నా పేరు శ్రీను నాయక్, దుబ్బతండ, పోచాంగడ్డ తండ గ్రామ పంచాయతీ, వెల్దండ మండలం నివాసిని. నేను దాదాపుగా పది పది పదిహేను సంవత్సరాల నుంచి నేను పొలిటికల్లో పనిచేయడం జరుగుతుంది. నేను ఒకసారి వార్డు మెంబర్గా చేసిన, వన సంరక్షణ సమితి వా సమితి చైర్మన్గా కూడా పనిచేసిన. ఈరోజు నేను ప్రజలలో అందుబాటులో ఉంటూ నేను ప్రత్యేకంగా ప్రజల కొరకే నేను టైంని కేటాయిస్తూ ప్రజల సేవ చేస్తూ ప్రజలను అందుబాటులో ఉంటూ నేను గ్రామంలోనే ఉంటున్నా. ఎక్కడ సిటీలో కానీ ఎక్కడ ఉండడం లేదు. ఈరోజు నేను సర్పంచ్గా జనరల్గా రావడం జరిగింది. అందులో నేను ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది చెప్పి ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలని చెప్పి ఈరోజు నేను కోరడం జరుగుతుంది. ఈసారి నన్ను ఒకసారి సర్పంచ్గా చూ చూసి నేను రాబోయే కాలంలో నేను దాదాపుగా ఎన్నో పనులు చేయడం, తండాలలో ఎన్నో పనులు చేయడం జరిగింది. రాబోయే భవిష్యత్తులో నేను సర్పంచ్గా గెలిపిస్తే నేను ఖచ్చితంగా నేను ఇంకా కొన్ని కార్యక్రమంలో కొన్ని కొన్ని పనులు డెవలప్మెంట్లో పనుల్లో ముందుంటానని చెప్పి ఈరోజు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అన్న తమ్ములకు, అక్క చెల్లెలకు నేను ఈరోజు పోటీ మీ మీ అందరి తరఫున నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేయ చేయడం జరుగుతుంది. మీ అమూల్యమైన ఓటుని నన్ను వేసి మీరు భారీ మెజారిటీతో నన్ను గెలిపించగలరని చెప్పి నేను కోరుతున్నాను.